హలో, నమస్తే. The federal ఆంధ్రప్రదేశ్కు స్వాగతం. ఈవేళ Chakravarthula Raghavachari గారి 6వ వర్ధంతి. ఈయన పేరు ఎందుకింత ప్రాముఖ్యతగా వచ్చింది? బహుశా మీలో చాలామందికి Chakravarthula Raghavachari అంటే గుర్తుండి రాకపోయి ఉండొచ్చు. కానీ విశాలాంధ్ర రాఘవాచారి ఇప్పుడు అందరికీ గుర్తుకొచ్చా వచ్చి ఉండొచ్చు. పత్రికా స్వేచ్ఛకు ప్రతీక సి రాఘవాచారి. అసమాన ప్రతిభావంతుడు, అద్భుతమైన మేధావి, నడిచే విజ్ఞాన సర్వస్వం అంటుంటారు. అందువల్లనే ఆయన్ను తెలుగు జర్నలిస్ట్ లోకం ఈవేళ స్మరించుకుంటుంది. తెలుగువారి నోళ్లల్లో నానే ఇద్దరు చక్రవర్తుల్లో ఈయన ఒకరు. ఒకరు రాజకీయ దురంధరులు చక్రవర్తుల రాజగోపాలాచారి అయితే, రెండోవారు మన Chakravarthula Raghavachari. తెల్ల చొక్కా, తెల్ల ప్యాంటు, తెల్ల జుట్టు, చేతిలో రెడ్ will cigarette, ఈ ఆహార్యంతో కనిపించే రాఘవాచారిని అందరూ వాకింగ్ నాలెడ్జ్ సెంటర్ అంటుంటారు. జీవితకాలపు జర్నలిస్టు, అలానే జీవితకాలపు స్టూడెంట్ కూడా. అయితే ఆయన ఈ మాటను అంగీకరించరు. నేను మొదట కమ్యూనిస్ట్ని, ఆ తర్వాతే జర్నలిస్ట్ని అంటుంటారు. రాఘవాచారి అధ్యయనం అపారం, వైవిధ్యభరితం కూడా. సంస్కృతం, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ, తమిళం ఆయన చాలా భాషల్లో ప్రవేశం ఉంది. అలానే చాలా వాటిల్లో పాండిత్యము ఉంది. భారత రామాయణాలు ఆయన కొట్టిన పిండి. మార్క్సిజం ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. ఏ పుస్తకం దొరికినా ఆ పుస్తకాన్ని తుదికంటా చదవటం ఆయనకు అలవాటు. రాఘవాచారి విశాలాంధ్రకు 1972 నుంచి 30 ఏళ్ల పాటు ఎడిటర్గా ఉన్నారు. విశాలాంధ్ర సంపాదకుడిగా ఆయన బాధ్యతలను చెప్పుకున్న ఆయన పేరు మాత్రం విశాలాంధ్ర రాఘవాచారిగానే జనం మదిలో నిలిచిపోయింది. రాఘవాచారిది వరంగల్ జిల్లా పాలకుర్తి మండలం శతాపురం. వరదాచార్యులు కనకవల్లి ఆయన తల్లిదండ్రులు. Raghavachari Garu 1939 సెప్టెంబర్ 10న జన్మించారు. 9 మంది సంతానంలో 5 అన్నదమ్ముల్లో రాఘవాచారి ఆఖరివాడు. తల్లిగారిది కృష్ణా జిల్లా మానికొండ దగ్గర బొకినాడ గ్రామం. ఆనాటి పద్ధతిలోనే ఆయనకు ఇంట్లోనే విద్యాభ్యాసం జరిగింది. వాళ్ళ అమ్మ ఆయనకు తమిళం నేర్పింది, తండ్రి సంస్కృతం నేర్పాడు. గుంటూరు జిల్లా పొన్నూరులో వాళ్ళ అన్నదమ్ములతో కలిసి భావనారాయణ సంస్కృత కళాశాలలో పంచకావ్యాలు నేర్చుకున్నారు. 15వ ఏటకల్లా ఆయన ఉర్దూ సంస్కృతంలో రాటు తెలిపారు. 1951లో హైదరాబాదులోని లాలాగూడ రైల్వే స్కూల్లో హై స్కూల్ విద్య పూర్తి చేశారు. అప్పటి ఆర్ట్స్ కాలేజీ విద్యార్థి, అప్పటి ప్రెసిడెంటు, ఆ తర్వాత కేంద్ర మంత్రి అయిన ఎస్ జయపాల్ రెడ్డి ఈయనకు సహచరుడు.
విద్యార్థి దశలోనే కమ్యూనిస్టు భావజాలం ఈయనకు అలవడింది. మహాకవి శ్రీశ్రీ అంటే ఆయన చెవి కోసుకునేవారు. ఆయన తన కాలేజీ రోజుల్లోనే మహాకవి శ్రీశ్రీపై విశ్లేషణాత్మకంగా ఒక వ్యాసం కూడా రాశారు. గుంటూరు జిల్లాకు చెందిన కమ్యూనిస్ట్ పార్టీ తోటి ఈయనకి అపారమైన అనుబంధం ఉంది. గుంటూరు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు కనపర్తి నాగయ్య గారి కుమార్తె జ్యోత్స్నను ఆయన పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తె డాలీ, ఆమె డాక్టరు, సికింద్రాబాద్లోనే ప్రాక్టీస్ చేస్తుంటారు. రెండో కుమార్తె వైద్య విద్యార్థిగా ఉన్నప్పుడే గుంటూరులో జరిగిన ఒక రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. ఆమె మరణం రాఘవాచారి గారిని చాలా బాధపెట్టిందని చెప్తా ఉంటారు. న్యాయశాస్త్రంలో దిట్టైన రాఘవాచారి హిందీ, ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడతారు. సంస్కృతంలో చదువుతారు, రాస్తారు, మాట్లాడతారు. ఆయన పలు యూనివర్సిటీలకు విజిటింగ్ ప్రొఫెసర్ కూడా. కానీ జర్నలిజం అంటే మహాప్రేమ. పేట్రియాటిక్ దినపత్రికకు విలేకరిగా ప్రస్థానం ప్రారంభించిన రాఘవాచారి విశాలాంధ్ర ఎడిటర్గా తన ప్రస్థానాన్ని ముగిస్తారు. పాత్రికేయులుగా ఈ సమాజంలో మనం భాగమే తప్ప మనం భిన్నం కాదంటారు. అలాగే వినయం, విచక్షణ, వివేచన పాత్రికేయులు సొంతం కావాలంటారు. అలాంటప్పుడే వాళ్ళు వృత్తిలో రాణిస్తారనే హితవు పలికేవాళ్ళు. నేటి కొందరు జర్నలిస్టుల వింత ధోరణి చూసినప్పుడు ఆయన మాటలు ఎంతటి అక్షర సత్యాలో మనకు అర్థమవుతాయి. పత్రికా స్వేచ్ఛ, విలువలు, ప్రవర్తన నియమావళి, సంస్కరణలు, పాలకుల ఆర్డినెన్సులు, అవాంఛనీయ ధోరణులు, గుత్తాధిపత్యం, ఇలా ఒకటేమిటి ఆయన అనేక అంశాలపై రాసిన సంపాదకీయాలు వెలకట్టలేనివి. పత్రికా స్వాతంత్రం పేరిట యజమానులు చేస్తున్న అక్రమాలను ఆయన నిర్ద్వందంగా ఖండించేవారు. 65 ఏళ్ల పాటు విశాలాంధ్రను చదివిన ఆయన అదే పత్రికకు 33 ఏళ్ల పాటు సంపాదకుడు కూడా. ప్రముఖ ఆంగ్ల పాత్రికేయుడు హెన్రీ వాటర్సన్ పత్రిక సంపాదకు ఉండాల్సిన లక్షణాలు చెప్పినట్టే విస్తృత అధ్యయనం, గొప్ప తెలివితేటలు, దేనికి జంకని ధీరత్వం, ఇలాంటి లక్షణాలన్నీ పుణికిపుచ్చుకున్న వ్యక్తి రాఘవాచారి. తెలుగువారి సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, సాహిత్య పరిణామాలకు ఆయన రాసిన వ్యాసాలు, ఆయన రాసిన సంపాదకీయాలు నిలువుటద్దాలు. ప్రామాణికమైన ఆయన సంపాదకీయాలను సి రాఘవాచారి మెమోరియల్ ట్రస్ట్ పేరిట గత 5 ఏళ్లుగా వరుసగా సంపుటాలుగా తీసుకొస్తున్నారు. ఇప్పటికీ సాహిత్యం, సంస్కృతి, కళలపైన ఒకటి వచ్చింది. మహామహులైపోయిన వారు చనిపోయిన సందర్భంలో రాసిన నివాళులుగా ఒక సంపుటం, రాజ్యాంగం, కోర్టులు, చట్టసభలపై రాసినవి మూడో సంపుటంగా వచ్చాయి. ఇక జాతీయాల పేరిట ఇటీవలే నాలుగో సంపుటం వచ్చింది. మరో సంపుటం కూడా త్వరలో వస్తుందని రాఘవాచారి మెమోరియల్ ట్రస్ట్ చైర్మన్ అయిన జ్యోత్స్న గారు చెప్పారు. ఇక ఈ సంపుటాలు ఖచ్చితంగా పరిశోధనాత్మక గ్రంథాలుగా పనికొస్తాయనడంలో సందేహం లేదు. రాఘవాచారి తన 81వ ఏట 2019 అక్టోబర్ 28న సికింద్రాబాద్లోని తన కుమార్తె ఇంట మరణిస్తారు. అటువంటి గొప్ప వ్యక్తికి the federal నివాళులు అర్పిస్తుంది. ధన్యవాదాలు.